ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా thularasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీరు నష్టపోతారు, అనేక రకాల కష్టాలు బాధలు అనుభవిస్తారు. అయితే thularasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఏ మూడు పేర్లతో ఉన్న స్త్రీల వల్ల thularasi వారికి ఇబ్బందులు ఉంటాయి, వారి వల్ల జీవితం నాశనం అవుతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ thularasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. వీరిని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. దీనికి కారణం వీరి యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు, విశాల భావాలు. దీని పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. కానీ thularasi వారి యొక్క జాతకం ప్రకారం మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మూర్ఖపు లక్షణాలు ఉన్న స్త్రీలను అస్సలు దగ్గరికి రానివ్వకండి. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే భావన కలిగి ఉన్న స్త్రీలు మీ యొక్క లైఫ్లో కనుక ఉన్నట్లయితే అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ పక్కనే ఉంటూ మీ బంధువుల్లో కానీ, పరిచయస్తుల్లో కానీ, స్నేహితుల్లో కానీ ఆ స్త్రీ ఉండి మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మీ చెడును కోరుకునే వ్యక్తిని మీరు ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. అలాగే thularasiకి చెందినటువంటి పురుషుల జీవితంలో కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి కూడా కొంతమంది స్త్రీలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలను కూడా మీరు దూరం పెట్టాల్సి ఉంటుంది. అలాగే మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా మాట్లాడే స్త్రీలతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీతో బంధాన్ని కొనసాగిస్తూనే, అది స్నేహ బంధం కానివ్వండి, ప్రేమ బంధం కానివ్వండి, ఏదైనా సరే మీతో వారు రిలేషన్ని మెయింటైన్ చేస్తూనే మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నట్లయితే అటువంటి స్త్రీలను మీ దరిదాపుల్లోకి కూడా రానివ్వకండి. నిర్దాక్షిణ్యంగా వారిని దూరం పెట్టేయండి. అలాగే మీ యొక్క జీవితంలో మీ నాశనాన్ని కోరుకుంటూ మిమ్మల్ని శపించే స్త్రీలను కూడా మీరు దూరం పెట్టాల్సి ఉంటుంది. ఇటువంటి లక్షణాలు ఉన్న స్త్రీలతో మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా కేవైఎల్ ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మీ యొక్క లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారిలో ఇటువంటి ఏ లక్షణాలు ఉన్నా సరే వారిని నిర్దాక్షిణ్యంగా మీరు దూరం పెట్టేయండి. ఒకవేళ వారితో మీరు మీ యొక్క బంధాన్ని, అది ఎటువంటి బంధమైనా కావచ్చండి, ఆ బంధాన్ని కనుక కొనసాగిస్తూ వెళ్లారంటే జీవితంలో అనేక రకాల నష్టాలను, కష్టాలను అనుభవిస్తారు. మీకు మీరుగా మీ చేచేతులా మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నట్లే అవుతుంది. కష్టాలు, బాధలు ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటాయి. అంటే వారిని మీ యొక్క లైఫ్లో ఉంచుకున్నారంటే కష్టాలను, దుఃఖాలను కూడా మీరు మీ యొక్క జీవితంలో ఉంచుకున్నట్లుగానే ఉంటుంది. కాబట్టి ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలైన స్త్రీలతో thularasi వ్యక్తులు పురుషులైనా కానీ స్త్రీలైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మీ పర్సనల్ విషయాలు వారితో షేర్ చేయటం కానీ, అలాగే వారికి ఆర్థికపరమైన లావాదేవీల్లో భాగస్వామ్యం కల్పించటం కానీ, అలాగే వారిని భాగస్వాములుగా చేర్పించుకోవటం కానీ, ఇటువంటి పొరపాట్లు కనుక చేసినా, మీ వ్యక్తిగత విషయాలు వారితో షేర్ చేసుకున్నా, అలాగే ఆర్థికపరమైన లావాదేవీల గురించి, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యాల గురించి మీరు వారితో చెప్పినా కానీ అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా thularasi వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తను తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడానికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధనతో పాటు లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించి తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. శివారాధన చేయండి. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే మీకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.